హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ అండి. అయితే శారీస్ అన్నీ చాలా హెవీగా ఉన్నాయి, సూపర్ శారీస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది ఇలాగా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇస్తాడు. చాలా హెవీగా ఇచ్చాడండి, సూపర్ ఉందండి శారీ. కలర్ అయితే మస్తుంది, ఓకేనా. మొత్తం గోల్డ్ టిష్యూ, రాణి కలర్ అండి ఇది. శారీ సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి, ఓకేనా. ఎక్కువ పీసెస్ కాదు, కొంచెమే వచ్చాయి. ఇది కట్చింగ్ అండి, ఇది బ్లౌజ్. ఓకే, శారీ చాలా రిచ్గా ఇచ్చాడు కదా, శారీ చాలా రిచ్గా ఇచ్చాడు. ఒకటో నెంబర్ అండి, 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఏదైనా ఇలా పిక్ పెట్టండి అండి. ఓకే, మంచి వైలెట్ అండి. అంటే వైలెట్లో కూడా థిక్కే వచ్చింది శారీ. మీకు ఫోన్లో ఎలా కనబడుతుందో విడిగా కూడా అలాగే ఉందండి. పళ్ళు అసలు ఎలా ఉందండి క్వాలిటీ, ఎక్సలెంట్ పీసెస్ అన్ని, మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉంది, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా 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 బాగుంది. ఇదంతా స్టెల్లప్ బార్డర్ ఇచ్చాడు. బుట్టీస్ కూడా చాలా అందంగా ఉంది. వైలెట్ కలర్ అండి, బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ అండి దీనికి. ఇది బ్లౌజ్ ఎంత బాగుందండి, బ్లౌజ్ చాలా బాగుంది, ఓకేనా. రెండో నెంబర్ అండి, 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మంచి పీచ్ కలర్ అండి, కనకాంబరం కలరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగున్నాయండి శారీస్ అయితే, నిజంగా భలే ఉందండి. చాలా హెవీగా చాలా బాగుంది, ఓకేనా. ఎక్సలెంట్ పీస్ అండి ఇవి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది బార్డర్, స్టెలప్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా అలాగే వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి, ఓకేనా. మూడో నెంబర్ అండి, 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా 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 బాగుందండి.
పళ్ళు మంచి బేబీ పింక్ అండి, సూపర్ ఉందండి. పింక్ అండి ఇది, బాగుంది. మొత్తం క్రాసుల డిజైను, ఎక్సలెంట్ పీస్ అండి ఇది మాత్రం. అన్నీ బాగున్నాయండి. వచ్చింది 10 పీసెసే, మీకు 10 కూడా వీడియో పెడతా చూడండి. సూపర్ ఉంది శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా వస్తుంది. చాలా హెవీగా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి. ఇది బ్లౌజు ఇలాగే వస్తుంది బ్లౌజు. ఇదిగోండి, ఇది బార్డర్. ఓకేనా? సూపర్ ఉంది కదా శారీ. నాలుగో నెంబర్ అండి, 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు ఇదండి. దీనికి ఒక్కదానికి డ్యామేజీ కనపడింది, ఇంకా దేనికి కనపడలేదు. మిక్స్లో ఇదిగోండి పళ్ళు. శారీ మొత్తం కూడా రెడ్ మీద మనకి ఇలా స్ట్రైట్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉందండి, భలే ఉంది కదా కలర్. చాలా చాలా బాగుంది, మంచి కలర్ అండి. రెడ్గా ఉంది, చక్కగా రెడ్ బాగుందండి. దీనికి బ్లౌజ్ రాలేదండి, కొంచెం డ్యామేజ్ కూడా వచ్చింది. సూపర్ ఉందండి. ఐదో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? లైట్ పర్పుల్ అండి, సూపర్ ఉంది కదా శారీ. కలర్ కూడా చాలా బాగుంది. బార్డర్ చూసారా ఎలా ఉందో, సూపర్ ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఐటమ్ అయితే చాలా బాగుంది. కొన్ని శారీస్ అయినా పెట్టినవి చాలా బాగున్నాయి, నిజంగా చాలా చాలా బాగున్నాయి. చక్కగా బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడు బ్లౌజ్కి. ఆరో నెంబర్ అండి, 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దాంట్లో శారీది ఏం
ఇదే కదా
కిందది పళ్ళు ఇది బ్లౌజ్ అండి. అసలు బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్కి ఇచ్చాడో, ఎక్సలెంట్ ఉందండి. శారీ కట్చింగ్ ఇది.
శారీ మొత్తం కూడా ఇలా స్టైల్ ఆఫ్ బార్డర్ ఇచ్చి స్ట్రైప్స్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ ఉంది శారీ కలరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నిజంగా చాలా బాగుందండి, మంచి కనకాంబరం కలరు. ఇది పళ్ళు అండి. ఏడో నెంబర్ అండి. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కాదు, దాని కింద ఉంది చూడు. ఇప్పుడు దాకా మీకు పర్పుల్లో ఇలా గోల్డ్ చూపించాను కదా, ఇది సిల్వర్ జరీ అండి. చాలా బాగుంది, నిజంగా ఎక్సలెంట్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. ఓకేనా? ఇలా బార్డర్ వస్తుంది మీకు. లే మళ్ళీ దాని కింద ఉన్న చూడు ఇంకో పర్పుల్. ఇలా బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి.
ఇదేమా? ఇది కాదా?
అది అది
ఇదా?
ఇది సిల్వర్ అండి. ఓకేనా? చాలా బాగుందండి. ఎనిమిదో నెంబర్ అండి. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా పెట్టండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మిస్ చేసుకోవద్దు. ఐటమ్ మిస్ చేసుకుంటే తిరిగి రాదు ఇది. ఎక్సలెంట్ పీసెస్ అండి నిజంగా. ఓన్లీ 10 పీసెసే. 10లో కూడా ఆఫ్లైన్లో వేరే వాళ్ళు వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారండి, వాళ్ళు తీసుకున్నారు. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్. ఓకేనా? మంచి పర్పుల్ కలర్ అండి. తొమ్మిదో నెంబర్ అండి. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, thank you.